अच्छी बात। क्या क्या बोलेंगे, जाके बोला हूँ।
మాది పెద్దకొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా, 5వ వార్డు. నాకు కిడ్నీ ప్రాబ్లం ఉండి ఆపరేషన్ చేయించుకున్నాను. అందుకు ప్రభుత్వం తరఫున, చంద్రబాబు నాయుడు ఫిరోజ్ అన్న తరఫున నాకు సీఎం ఫండ్ కింద డబ్బులు శాంక్షన్ అయినాయి. శాంక్షన్ అయినాయి. 67,500 డబ్బులు శాంక్షన్ అయినాయి.
నమస్కారం. పెద్దకొట్టాల గ్రామం, నంద్యాల జిల్లా. మా భార్యకు ఎన్ఐ ఆపరేషన్ జరిగినందుకు ఫరూక్ గారికి తెలపరిచినందుకు, సీఎం రిలీఫ్ ఫండ్ మాకు సహకరించినందుకు వాళ్ళకు ధన్యవాదాలు.
51,000.
అందజేసినందుకు సీఎం చంద్రబాబు నాయుడు, లోకేష్ బాబు గారు, మన ఫరూక్ గారు, సారు గారు, వాళ్ళకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.